మా ఫాదర్‌ని రాత్రిపూట మిడ్ నైట్‌లో ఆహ్, సీతాఫల్‌మండి కార్పొరేటర్ ఆహ్, వాళ్ళ ఫాదర్, వాళ్ళ అనుచరులు ఆహ్, వాళ్ళతోని వచ్చి డ్యాడీ మీద అటాక్ చేసి, కొట్టి, ఆహ్, మళ్ళీ, మళ్ళీ ఇంటి దగ్గర ఉన్న ప్ర కామన్ నేబర్స్‌ని ఎవరిని, అది కూడా మిడ్ నైట్. అది కొట్టిన తర్వాత ఫిఫ్టీన్, ట్వంటీ మినిట్స్ తర్వాత అందరికి తెలిసింది. వచ్చిన వాళ్ళని కూడా హెల్ప్ చేయనీకి రా రాకుండా డ్యాడీ మొత్తం బ్లడ్ బ్లడ్ అయిపోయి పడిపోయి ఉన్నా, ఎవరు రాకూడదు ఇది మా పర్సనల్ ఇష్యూ అనేసేసి కార్పొరేటర్ వాళ్ళ ఫాదర్ ఉండి ఆయనతో చేపి చేపించి డ్యాడీ చావు పరిస్థితిలో ఉంటే ఇమీడియట్లీ మమ్మీ మమ్మీకు వన్ జీరో జీరో కాల్ చేసి మళ్ళీ వన్ జీరో ఎయిట్కి కాల్ చేసుకొని మమ్మీ హెల్ప్ తీసుకుంది. ఓ తీసుకున్న తర్వాత అప్పుడే వచ్చిన ప- ఆ పోలీసులు కనీసం వాళ్ళకి చలనం లేదు, కనీసం హెల్ప్ చేయాలి అని అది కూడా లేదు. వచ్చినారు, వీళ్ళతోనే మాట్లాడుకున్నారు, కార్పొరేటర్ వాళ్ళ ఫాదర్తోని మాట్లాడారు, వెళ్ళిపోయారు. కానీ ఎటువంటి హెల్ప్ చేయలేదు. మేమే మా మా సిస్టర్ వచ్చి, చిన్న చెల్లి వచ్చి డాడీని వన్ జీరో ఎయిట్లో ఎక్కించుకొని హాస్పిటల్ తీసుకొని వెళ్ళవలసి వచ్చింది. వాళ్ళు కనీసం కేసు తీసుకోలే, ఏం చేయాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మేము వెళ్ళి కేసు కానీ మార్నింగ్ అటు వెళ్తే మేము ఇచ్చే మేము అటెంప్ట్ మర్డర్ కేసు పెడితే దాన్ని మళ్ళీ మ్యాన్ హ్యాండ్లింగ్ కింద చేంజ్ చేసేసి పెట్టేసేసి మళ్ళీ అప్పుడు వరకు కూడా కరాటే రాజు అనే అతన్ని నైట్ మిడ్ నైట్ వరకు అరెస్ట్ చేయలేదు వాళ్ళు. మిడ్ నైట్ మళ్ళీ మమ్మల్ని ఏసీబీ పోలీస్ స్టేషన్కి పిలిపించి మళ్ళీ ఆ పిలిపించిన తర్వాత అప్పుడు కార్ కార్పొరేటర్ సీతాఫల్‌మండి కార్పొరేటర్ హేమ శ్యామల మళ్ళీ వాళ్ళ ఫాదర్ ఇద్దరు వచ్చి మా ముందే, అంత పెద్ద నేరస్తుడు వచ్చి మా ముందే కూర్చున్నాడు. కూర్చోపెట్టి మళ్ళీ ఆయనతో మాట్లాడుతూ మమ్మల్ని నుంచోపెట్టి, మీరు ఇమ్మీడియట్లీ వీళ్ళ పేరు మీద ఉన్న కేసు తీసేయండి, మీ వీళ్ళకి సంబంధం లేదు, ఎవరైతే ఎవ కొట్టిపిచ్చిన వాళ్ళు కాదు, ఇప్పుడు కొట్టిపిచ్చింది కరాటరాజు కార్పొరేటర్ వీళ్ళు కలిసి కొట్టిపించారు, కానీ కొట్టిన వాళ్ళ మా మీద మాత్రం కేసు పెట్టండి, పర్వాలేదు మేము యాక్షన్ తీసుకుంటాము, కానీ వీళ్ళ కేసు తీసేస్తే మీకే ఫైదా ఉంటుంది, మీకు ప్లస్ పాయింట్ అవుతుంది, లేకపోతే మీరు వీళ్ళ మీద కేసు తీయకపోతే మాత్రము కరాటరాజు వీళ్ళ మీద మాత్రము మీకే ప్రాబ్లం, మీకే మైనస్. అయినా మీరు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు, మిమ్మల్ని ఏ విధంగా డ్యాన్స్ ఆడిపియాలనో ఆ విధంగా డ్యాన్స్ ఆడిపిస్తుంది అనేసి డైరెక్ట్ అనేసారండి ఏసీపీ గారు. ఎందుకు డ్యాన్స్, దేనికి డ్యాన్స్, ఏ ఏ విషయానికి డ్యాన్స్ ఆడిపిస్తారు అసలు నాకు ఏ విషయం అర్థం కాలేదు అసలు. అక్కడ ఒకటే పాయింట్ ఏంటంటే ఈ పాయింట్ ఇక్కడ క్లోజ్ చేయండి, కరాటే రాజు పేరు తీసేయండి, ఇది క్లోజ్ అయిపోతుంది టాపిక్ అంతే. దాన్ని ఇంకా మీడియా కానీ ఏ సోషల్ మీడియాలో కానీ ఎటువంటి పోస్టులు చేయొద్దు, ఏం చేయొద్దు అనేది మాత్రం మమ్మల్ని చాలా మళ్ళీ అవి ధమ్కి ఇచ్చాడు. లేకపోతే తీయకపోతేనంటే రివర్స్ నా మీదనే చాలా సివియర్గా కేసు బుక్ చేయవలసి ఉంటుందంట. అదే కార్పొరేటర్ ఆమె ఆమె వచ్చి కాలు మీద కాలు వేసుకొని కూర్చొని నేను నేను నీ మీద కేసు బుక్ చేస్తాను, అప్పుడు తెలుస్తుంది అంటే ఆ ఎవరైతే కొట్టారో చేశారో ఎవరు మా డాడీని చేశారో వాళ్ళు మంజుల వాళ్ళు ఏసీపీ ముందే నుంచొని వద్దమ్మా వద్దు, నువ్వు వీళ్ళని ఊరికే వదులు వద్దు, నువ్వు వీళ్ళ మీద కేసు పెట్టు, ఏం చేసినా కేసు పెట్టు, సారీ చెప్పమంటాడు ఏసీపీ. నేను ఎందుకు ఎందుకు సారీ చెప్పాలి? ఎందుకు చేయాలి? అంటే అవన్నీ చేసి సారీ చెప్తే ఏదో ఓకే అని వదిలేస్తారంట. అంటే కేసు ఎందుకు పెడతారు నా మీద? దేనికి కేసు పెడతారు? నన్ను ఎందుకు లోపలేస్తామన్నారు? ఏమీ అర్థం అవ్వడం లేదు నాకు. మాకు జస్ట్ ఇప్పుడు వరకు మాకైతే ఎటువంటి సేఫ్టీకి మాకు లేదు. ఎందుకంటే రాత్రే హార్డ్ డిస్క్ కూడా వాళ్ళే కలెక్ట్ చేసేసుకున్నారు. మాకు సేఫ్టీ కావాలి. మెయిన్ మంజుల ఇంట్లో ఉన్న రోజులు కాదు. ఇంకొక విషయం ఏంటంటే మెయిన్ థింగ్ ఇప్పుడు కార్పొరేటర్ అయింది, వాళ్ళు మా ఇల్లు కబ్జా చేసుకున్నారు, ఇల్లు కబ్జాలు ఉంది. ఆమె కార్పొరేటర్ తీసుకున్న టికెట్ కూడా మా ఇంటి పేరు మీదనే ఉంది, మా ఇంటి అడ్రస్సే ఉంది. అది మొత్తం ఓవరాల్ ఆ ఇల్లు మా మమ్మీ పేరు మీదనే ఉంది, వాళ్ళు కబ్జా ఉంది. నాకు మెయిన్ ఆ కబ్జా నుంచి వాళ్ళు వెళ్ళాలి. ఆ మమ్ ముందు మా డాడీకి ఏ విధంగా ప్రాబ్లం జరిగింది, ఏ విధంగా మా డాడీ కన్ను పోయింది, ఏ విధంగా మా డాడీ ఇంకా ట్రీట్మెంట్ వెళ్తున్నారు, అవన్నిటికీ నాకు న్యాయం కావాలి.